మదనపల్లి మహానగరానికి ఏమైంది? మదనపల్లి జిల్లా మోక్షం ఎప్పుడు? మర్యాద రామన్నపురం నుంచి మదనపల్లి పట్టణం నుంచి సిటీ జిల్లా మదనపల్లి కార్పొరేటర్గా మారేదెప్పుడు? మారుతున్న ప్రభుత్వాలు మదనపల్లి పట్టణం అభివృద్ధికి నోచుకోకుండా రహదారులకు అడ్డంకులతో ఇబ్బంది పడుతున్న ట్రాఫిక్ జనం ప్రమాదాలకు అడ్రస్గా మారుతున్న ప్రాంతాలు, పట్టణ సరిహద్దు ప్రాంతాలు, ప్రధాన కూడళ్లు, మదనపల్లి విస్తరణ మోక్షం ఎప్పుడు? మదనపల్లి జిల్లా కాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? అధికారంలోకి వస్తానే మదనపల్లి జిల్లాని ఏర్పాటు చేస్తామన్న నాయకుల మాట ఏమైంది? ఎన్నికలలో ఇచ్చిన హామీ కలగానే మిగిలిపోనుందా? మదనపల్లి అన్ని హంగులు ఉన్న మదనపల్లిను జిల్లా ప్రకటించడంలో వెనకంజు ఎందుకు? మదనపల్లి జిల్లా ఆలస్యానికి కారణం ఏమిటి? నాయకుల
జరిగిన తర్వాత 2026లో వెళ్ళిపోతాం మనము. 2026లో సెన్సస్ స్టార్ట్ అవుతుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే జనాభా లెక్కలు స్టార్ట్ అయితే అవి ఖచ్చితంగా 1.5 ఇయర్ దాకా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే 1.5 ఇయర్ అయిపోయింది. అంటే 3 ఇయర్స్ దాటిపోతే తర్వాత జిల్లా ఇచ్చే అవకాశం దాదాపు ఉండదు. ఉన్నా కూడా అది చట్టబద్ధంగా, హేతుబద్ధంగా, నిర్మాణాత్మకంగా జరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ జిల్లా నిలబడదు. కాబట్టి మనం ఇప్పటికే ఎమ్మెల్యే గారు 3 సార్లు మాట్లాడారు అసెంబ్లీలో, సంతోషం. కానీ ఎమ్మెల్యే గారి యొక్క అప్పీల్ మీద అటు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు మంత్రి కానీ స్పందించకపోవడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, మినీ మహానాడులో లక్షలాది మంది మధ్యలో మదనపల్లిని జిల్లా చేస్తామని. అదేవిధంగా ఎన్నికల బహిరంగ సభలో బెంగళూరు బస్టాండ్లో ఆయన చాలా సుస్పష్టంగా చెప్పాడు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లి జిల్లా చేస్తామని. అంతేకాదు, యువగళం పాదయాత్ర సందర్భంగా ముఖ్యమంత్రి తనయుడు మంత్రి నారా లోకేష్ గారు అటు పీలేరులో ఇటు మదనపల్లిలో చాలా స్పష్టంగా మాట్లాడుతూ, మదనపల్లె పవిత్ర భూమి, దీన్ని జిల్లా చేయకుండా అన్యాయం చేశారు, దీనికి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి 6 నెలల్లో ఈ పుణ్యభూమి మదనపల్లెను జిల్లా చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చాలా గంభీరంగా ఆ రోజు నారా లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మదనపల్లె ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, మొదటి 6 నెలల్లో మాకు జిల్లా అవుతుంది అని చెప్పి చాలా ఆశలు పెట్టుకుంటే ఆశలను అన్ని కూడా ఆవిరి చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. 6 నెలల్లో జిల్లా చేస్తామన్న వాళ్ళు 16 నెలలుగా వస్తా ఉన్నా ఇప్పటికీ జిల్లా ఊసెత్తకపోవడం అనేది మదనపల్లె ప్రజల్ని చాలా ఆందోళనకు గురి చేస్తూ ఉంది. కాబట్టి మదనపల్లె ప్రజల తరపున మరోసారి మలి విడత ఆందోళనకి సిద్ధం కావాల్సినటువంటి చారిత్రక అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే మదనపల్లి జిల్లా సాధన సమితి మరొకసారి మలి విడత ఉద్యమానికి సమర శంఖం పూరించడానికి ఈరోజు ఈ మళ్ళా మదనపల్లి జిల్లా ఉద్యమ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఎవరైతే క్రియాశీలకంగా ఉద్యమంలో ఉన్నారో వాళ్ళందరితో కూడా చర్చించి ఒక కార్యాచరణకు సిద్ధం కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వచ్చే 5వ తారీఖు అంటే వచ్చే అక్టోబర్ 5వ తారీఖు మదనపల్లి, తంబలపల్లి, పుంగనూరు, పీలేరు 4 నియోజకవర్గాల్లో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తంబలపల్లి నియోజకవర్గంలో జరిగే రౌండ్ టేబుల్ సమావేశం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరుగుతుంది. మదనపల్లిలో జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా పీలేరులో జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం బీసీకే పార్టీ భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా పుంగనూరులో జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం బహుజన సేన బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పుంగనూరులో జరుగుతుంది. ఈ విధంగా తొలి విడత కార్యాచరణలో మేము రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి పోరాటాన్ని ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జరగబోయే పోరాటంలో గతంలో ఏ విధంగా యాక్టివ్గా అన్ని సంఘాలు సంస్థలు పనిచేశాయో, రాజకీయ ప్రముఖులందరూ కూడా క్రియాశీలకంగా పనిచేశారు. అందరూ కూడా మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ విడత ఉద్యమంలోకి స్వచ్ఛందంగా కదలి రావాలని చెప్పి సాధనని ఆహ్వానిస్తూ, మళ్ళీ విడత ఉద్యమంలో మనం ఉధృతంగా ఉద్యమాన్ని చేసి జిల్లా సాధించే వరకు విశ్రమించకుండా పోరాటం చేయాలి. అందుకు అందరూ కూడా సంసిద్ధులు కావాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.
సన్నాహక సమావేశంలో ఈరోజు బీసీకే పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందులో గత 633 రోజుల పాటు ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, మిగతా ఎన్జిఓస్ కానీ అనేక మంది మదనపల్లి పుర ప్రజలు కానీ 4 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజానీకం కానీ ఈరోజు మదనపల్లి జిల్లా వస్తాదనేటువంటి ఆకాంక్షతో ఆర్నిశలు ఎదురు చూస్తున్నటువంటి ప్రజల కళ ఈ నెరవేరదేమనేటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రధాన ఎజెండాగా మదనపల్లి జిల్లాను రూపాంతరం చేస్తాం, అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే జిల్లా ఇస్తామని మాట ఇచ్చి దాదాపు 1.5 సంవత్సరం పైన అవుతున్నా కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు లోకేష్ నాయుడు గారు కానీ కనీసం మాట కూడా మాట్లాడకపోవడం చాలా విడ్డూరం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో మాతో పాటు జిల్లా ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి తెలుగుదేశం నాయకులు నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏం పోతుంది, ఇంకా సమయం ఉంది కదా, జిల్లా వస్తాదిలే పోతాదిలే అనేటువంటిది కాదు. సమయాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేదంటే సెన్సస్ కానీ జరిగిన తర్వాత జిల్లా దాదాపు 3 సంవత్సరాలు పైన సమయం పడుతుంది. ఆ తర్వాత వీళ్ళు ఉంటారా ఊడతారా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి పుణ్యకాలం ముగిసిన తర్వాత ఏం చేస్తారు? కాబట్టి ఈ 2 నెలల్లోనే జిల్లా రూపాంతరం చెందాలి. ఆ విధంగా అసెంబ్లీ సమావేశాల్లో కనీసం ప్రకటిస్తారని ఆశగా ఎదురు చూసినటువంటి ప్రజల ఆకాంక్షకు నీరు కార్చే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించడం జరిగింది. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాల్లో కనీసం పునరాలోచించి కమిటీలు వేసాం, కమిటీలు పనిచేస్తాయి, కమిటీల కాలయాపన జరగకుండా వెంటనే జిల్లాను ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వం మదనపల్లి జిల్లా పట్ల నిర్లక్ష్యంగా, నిస్సిగ్గుగా వ్యవహరించినటువంటి పరిస్థితి వల్ల ఈరోజు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. ఆ పరిస్థితి మీకు దోపరించకుండా ప్రజల ఆకాంక్షను పరిగణలో పెట్టుకొని మదనపల్లి జిల్లాను వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నియోజకవర్గాల ప్రజలు మళ్ళీ మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. ప్రజలారా, ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి జరుగుతున్నటువంటి మలిదశ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని మదనపల్లి జిల్లా సాధన సమితి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి గౌరవ మదనపల్లి శాసనసభ్యులు 3 దఫాలుగా మదనపల్లి జిల్లా చేయాలని చెప్తే అక్కడ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం శోచనీయం. అదే రకంగా జిల్లాల పునర్విభజనకు ఉపసంఘం కమిటీ వేశామన్నారు. అధికారికంగా ఒక్కసారి కూడా ఈ ప్రాంతాన్ని పర్యటించిన పాపాన పోలేదు. అదే రకంగా ఒక విస్తృతంగా ఈ జిల్లాని 6 నెలల్లోనే మదనపల్లి జిల్లాని చేస్తామని చెప్పారు. 16 నెలలైనా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అదే రకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకులు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, టీడీపీకి సంబంధించిన పార్టీ నాయకులకు కానీ వాళ్ళు విన్నవిస్తున్నా కూడా అధికార పార్టీ నుంచి ఎలాంటి యొక్క సూచన కానీ, ఒక అధికారిక ప్రకటన కానీ మదనపల్లి జిల్లా పైన రాకపోవడాన్ని చాలా అనుమానాలకు తోవిస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిణామాలను దృష్టిలో పెట్టుకొని రాబోయే 2 నెలల కాలంలో జిల్లాను సాధించుకోకపోతే మళ్ళీ కూడా 114 సంవత్సరాలకు ముందు ఒక జిల్లా మదనపల్లి జిల్లా ఏర్పడాల్సింది మళ్ళీ మనం దశాబ్ద కాలానికి, శతాబ్ద కాలానికి వెనకబడే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే జిల్లాల పునర్విభజన.
లో భాగంగా మదనపల్లిని జిల్లా చేయాలని బహుజన సేన బీఎస్పీ ఆధ్వర్యంలో మదనపల్లి జిల్లా సాధన సమితి పిలుపు మేరకు పుంగనూరులో అక్టోబర్ 5వ తేదీన మేము కూడా పెద్ద ఎత్తున సన్నాహక కార్యక్రమాన్ని, ఒక చర్చా కార్యక్రమాన్ని పుంగనూరు నడిబొడ్డున ఏర్పాటు చేయబోతున్నాం. పుంగనూరు ప్రజలందరూ కూడా దానికి సహకరించాలని చెప్పేసి విన్నవిస్తూ జరగబోయే మలిదశ పోరాటంలో అందరూ కూడా మదనపల్లి ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
సన్నాహక సమావేశానికి వచ్చేసిన పెద్దలందరికీ, వివిధ పార్టీల నాయకులకు, ఉద్యమకారులకు అందరికీ నమస్కారం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 1.5 సంవత్సరం అవుతా ఉంది. వీళ్ళు గెలవడానికి ముందు, ఎన్నికలకు ముందు ప్రచార సభల్లో వివిధ దఫాలుగా తండ్రి కొడుకులు ఇద్దరు మదనపల్లి జిల్లాను చేస్తామని చెప్పి చాలా గట్టిగా వాగ్దానం చేయడం జరిగింది. మదనపల్లి జిల్లా అవసరం ఉంది. మదనపల్లి జిల్లా కోసం ఇంతకు మునుపు చాలా గట్టిగా మదనపల్లి వాసులందరూ ఉద్యమం చేయడం జరిగింది. ఆ బలాన్ని గుర్తించిన ఇప్పటి టీడీపీ ప్రభుత్వం ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటికే 1.5 సంవత్సరం కావడం జరిగింది. కానీ ఈరోజు కూడా మదనపల్లి జిల్లా కోసం ఇక్కడి శాసనసభ్యులు అసెంబ్లీలో అడగాల్సి వచ్చినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొని మరి అడుగుతున్నారంటే ఇది ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితి. ఈ విధంగా జిల్లా ఉద్యమాన్ని తిరిగి ప్రారంభించాలని, మలి విడతగా ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఇక్కడ వీసీకే పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం మదనపల్లి జిఆర్టీ స్కూల్లో జరుగుతూ ఉంది. ఇక్కడ తీసుకున్న నిర్ణయం ప్రకారం మదనపల్లి జిల్లా నీరుగారే పరిస్థితి ఉంది. ఇప్పటి ప్రభుత్వం వాగ్దానాన్ని నీరుగార్చే విధంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి మళ్ళీ ఉధృతంగా మనం జిల్లా సాధన పోరాటం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి వచ్చే 5వ తేదీ రోజు ఈ మదనపల్లి జిల్లాకు కావాల్సినటువంటి 4 నియోజకవర్గాలలో ఏకకాలంలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్న సందర్భంగా మదనపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా Thamballapalle CPI, Pileru VCK party, ఇక్కడ పుంగనూరు జనసేన బహుజన సేన ఈ పార్టీలు ఈ విధంగా రౌండ్ టేబుల్ సమావేశాలకు శ్రీకారం చుట్టడం ఇక్కడ తీసుకున్న నిర్ణయం. మదనపల్లి జిల్లాను ఖచ్చితంగా మీరు ప్రకటించాల్సిందే, దాన్ని లేట్ చేయకూడదు. ఎందుకంటే శివప్రసాద్ అన్న గారు చెప్పినట్టు కాలం మన చేతుల్లో ఉండదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఆ తర్వాత సెన్సెక్స్ కానీ, ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలకు సన్నాహం కావాల్సిన పార్టీల కార్యాచరణ కానీ రకరకాలుగా అడ్డొచ్చే పరిస్థితిలో ఇప్పుడు వెంటనే ప్రకటించాలి. ప్రకటించకపోతే మళ్ళీ విడత ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి చేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ తరఫున మదనపల్లిలో మేము చేసే ఈ మలి విడత ఉద్యమానికి ఇక్కడున్న మునుపటి టీడీపీ వర్గం కూడా చాలా క్రియాశీలకంగా ఉద్యమంలో, జిల్లా సాధన ఉద్యమంలో పాల్పంచుకున్నారు. మేము హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా టీడీపీ పార్టీ శ్రేణులు కూడా ఆహ్వానిస్తున్నాం. జిల్లా సాధన కోసం ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క సంఘ నాయకులు, ప్రతి ఒక్కరు విద్యా సంస్థలు కానీ, విద్యార్థులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతి ఒక్కరూ చేదోడుగా వచ్చి జిల్లా సాధించుకునే వరకు మనం పోరాడేదానికి మీరు అందరము కలిసి మనం పోరాడుతున్న ఈ ఉద్యమానికి చేయూతనివ్వాలని చెప్పి, మీరు హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.